శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పదహైదవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము నుండి ఈవేళ మనం ఆరవ శ్లోకాన్ని ఆంతరంగిక శుద్ధితో మనం పరిశీలన చేసుకుందాం. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, సూర్య చంద్రాగ్నులు దృశ్య వస్తువులను ప్రకాశింపజేయుచున్నవి. నేత్రము ఆ సూర్యాదులను ప్రకాశింపచేయుచున్నది. బుద్ధి ఆ నేత్రమును ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ ఆ బుద్ధిని ప్రకాశింపచేయుచున్నది. కావున ఇక సూర్యాదులు ఆత్మనెట్లు ప్రకాశింపచేయగలవు? ముండకోపనిషత్తునందు ఈ విషయము చక్కగా మనకు నిరూపింపబడినది. ఈ భగవద్గీత మొత్తము కూడాను ఉపనిషత్తుల యొక్క సారాంశము కావున ఉపనిషత్తులు మొత్తం మనం చదవడానికి అవకాశం ఉన్నవాళ్ళు ఏ మహనీయులో తప్ప అందరికీ సాధ్యము కాదు. అందుచేత మనకు ఉపనిషత్తులు చదివినంతటి మహద్భాగ్యము భగవద్గీత చదివినా వినినా కలుగుతుంది అని పెద్దల యొక్క వచనం. కాబట్టి యద్గత్వాన నివర్తంతే, ఆత్మ యొక్క స్థానం పొందిన వారు మరల జన్మ పరంపరలందు సంసార దుఃఖరూపగతమందు పడరు. బ్రహ్మాండమునందే లోకమునకేగినను మరల తిరిగి రావలసినది, మరల జన్మింపవలసినది. దుఃఖమునంతము చేయుగల శక్తి వానికి లేదు. కానీ ఒక్క పరమాత్మ స్థానమునకు మాత్రమట్టి శక్తి కలదు. ఆ దానిని పొందిన వారు తిరిగి రారు, మరల దుఃఖప్రదమగు ఈ సంసారమున జన్మింపరు. పునరావృత్తి రహిత శాశ్వత కైవల్య పదమే అయ్యేది. ఈ విషయముని పై శ్లోకములో యస్మిన్ గతాన నివర్తంతి భూయః అని తెలిపియుండిరి పరమాత్మ.
తన యొక్క స్థానమును వర్ణించుచు భగవానుడు పరమం అనగా శ్రేష్టమైనది అని పేర్కొనినందువలన భగవానుని దృష్టి ఎందన్ని పదవులలోనికి ఎల్ల ఆ ఆత్మపదమే బ్రహ్మరూప నిజపదమే సర్వశ్రేష్టమను అభిప్రాయమును వెలిబుచ్చినట్లయినది. కావున దేవుని దృష్టిలో ఏది గొప్పదో దానిని ప్రాజ్ఞుడు అనుసరించవలెను గాని ప్రాపంచిక జనుల దృష్టిలో గొప్పదగు వస్తువును కాదు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. ఏ యొక్క జ్ఞానము కోసం, ఏ యొక్క మోక్షము కోసం మానవుడు పాకులాడుతూ ఉన్నాడు, అది నిజమైనటువంటి దారి తెలియక, నిజ దైవము ఏమిటో తెలియక నానా భ్రాంతులకు లోనై పరమాత్మసే సృష్టించబడినటువంటి ఆకారములను అదే స్థిరమని నమ్మి సగుణ ఉపన్యాసం సగుణ ఒక ఉపవాసములతో సగుణోపాసకులై కామ్య కర్మాదులచే బంధితులవుతూ ఉన్నారు. కామ్య కర్మాదులను విసర్జించి నిష్కామ కర్మాచరణ చేసి నిర్గుణోపాసకులై గుణరహితులై పరమాత్మ పదవి ఇట్టిది అని తెలియబడాలి అంటే గురుముఖత విచారించాలి. గురుముఖత విచారించినటువంటి వాడికి తెలియబడుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ సాందీప మహర్షికి పన్నెండు వత్సరములు సేవలు చేసి తెలుసుకున్నాడు అచల విద్యని. నిజమైనటువంటి చలనము లేనటువంటి పరమాత్మ, ఏ గుణము లేనటువంటి పరమాత్మ, ఏ రూపము లేనటువంటి పరమాత్మ ఎట్టివాడు, ఆ యొక్క స్థితిని కనుగొన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.